వినండి జాగ్రత్తగా. ఒకవేళ మీ జీవితంలో కూడా ఈ అనుభవం ఉంటే గుర్తుపెట్టుకోండి. ఈరోజు గనక మీరు ప్రభువుని పట్టుదల కలిగి సేవించకపోతే, పట్టుదల కలిగి మీ హృదయమును ఆయన తట్టు త్రిప్పకపోతే, ఇప్పటికే మీరు చాలా ఫేస్ చేస్తూ ఉన్నారు, ఎదుర్కొంటున్నారు ఎన్నో ఇబ్బందులు. రాహాబు అనే స్త్రీ, ఒక స్త్రీ ఉంది పరిశుద్ధ గ్రంథంలో. ఈమె వేశ్య. ఈమె యెరికో కోట గోడకి ఇంటిని ఏర్పాటు చేసుకుంది. కోట గోడకి, యెరికోలో కాదు, యెరికో కోట గోడకి ఇంటిని ఏర్పాటు చేసుకుంది. ఈమె ఒక వేశ్య. ఈమె దేవుని యొక్క శక్తిని గురించి సమాచారం వింది, తెలుసుకుంది. ఈమె యెరికోలో లేదు, అలాని యెరికోకి బయట లేదు, యెరికో కోటగోడలో ఉంది. యేసు క్రీస్తుని ఎరిగిన ప్రజల పట్ల ఆ దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తూ ఉన్నాడో తెలుసుకుంటుంది. ఎందుకంటే ఎవరో ఒకరు ఆమె దగ్గరికి 5-10 నిమిషాల సుఖం కోసం వెళ్ళిన వారు ఆమెతో ఈ దేవుని గురించి ముచ్చటించి ఉండొచ్చు, లేదా యెరికోలో కావచ్చు, యెరికో రాజు కావచ్చు. వీరు కూడా ఈ ఇశ్రాయేలుల గురించి, ఈ ఇశ్రాయేలుల యొక్క దేవుని గురించి తెలుసుకొని ఆరు ఎప్పుడు మన మీదకి వస్తారు అని భయంతో బ్రతుకుతుండొచ్చు. అక్కడ ఆమె ఆ సమాచారాన్ని విన్న తర్వాత ఆమె అయితే ఒక ఆలోచన కలిగింది. ఏంటంటే, నేను కూడా ఆ దేవునిని సేవించాలి. హల్లెలూయా! నేను కూడా ఆ దేవునిని. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ యెరికోని మీరు ఆరాధించే దేవుడు మీకు అప్పగిస్తాడు, అది మాకు తెలుసు. మా యెరికో రాజు కానీ మా యెరికో సైన్యము కానీ మీ ఎదుట నిలబడలేరు, మీ దేవుని ఎదుట ఏమాత్రమో నిలబడలేరు. మా దేవతలు మా దేవుళ్ళు మా అమ్మలను కాపాడనే లేవు, అది మాకు తెలుసు. ఎలా అంటారా? మాకంటే గొప్ప రాజులు, మాకంటే బలమైన సైన్య సమూహము కలిగిన ఎన్నో ప్రాంతాలను ప్రభు మీ వశపరిచాడు. అలాంటిది ఈ యెరికోని మీకెందుకు అప్పగించాడు? మీ దేవుడు ఖచ్చితంగా ఈ యెరికోని మీకు అప్పగిస్తాడు. అయితే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు నన్ను నా ఇంటి వారిని తప్పకుండా జ్ఞాపకము చేసుకోండి. ఒక వేశ్యలో చూడండి ఎంతటి అద్భుతమైన ఆలోచన ఉందో.
ఎంత శ్రేష్టమైన ఆలోచన ఉందో చూడండి. ఒక వేశ్య జీవితాన్ని జీవించే ఆమెలో బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది తెలుసా? వేశ్యనైనా ప్రభు క్షమిస్తాడట, కానీ వేషధారులను మాత్రం ప్రభు క్షమించడట. వేషధారణ జీవితం. ఈ వేశ్యగా ఉన్న ఈమె క్షమించబడడానికి గల కారణం ఏంటో తెలుసా? అప్పటిదాకా శరీరాన్ని అమ్ముకొని బతికింది. కానీ ఎప్పుడైతే దేవుని ప్రజలు యెరికో పట్టణం మీదకు వస్తారన్న సమాచారం ఏందో ఆమెకు అర్థమైపోయింది, వారి దేవుడు ఈ యెరికోని కూడా వారికి అప్పగించబోతున్నాడు. Praise the lord. యెరికోను కూడా అప్పగించబోతున్నాడు అని అర్థమైపోయి వారితో ఒక నిబంధన చేసుకుంది. ఆరు కూడా వారికి ఆమెకు ఒక మాట ఇచ్చారు, మేము వచ్చేటప్పుడు నీకు ఎరుపు తాడు నీకు గుర్తుగా ఉండాలా, దానిని చూసి నీ మీద మా వాళ్ళు ఎవరు దాడి చేయరు, నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారు. ఒక చక్కటి మాట చెప్పారు నా ప్రియులారా. ఎందుకో తెలుసా? ఇంతటి వేశ్య అయిన రాహాబు వేగుల వారైన ఇజ్రాయేలీలు ఆమె ఇంటకు వచ్చినప్పుడు ఆమె యెరికో వారికి అప్పగించలేదు. మరి ఎవరికి అప్పగించింది? ఎవరికి అప్పగించింది? ఎవరికి అప్పగించలే. వచ్చిన మార్గాన్ని మీరు చక్కగా వెళ్ళండి, మీ దేవుడు చాలా గొప్పవాడు. ఒక అన్యురాలు నీవు ఆరాధించే దేవుని గురించి గొప్పగా చెప్తుంటే, ఇక్కడ ఈ ప్రజలు మాత్రం, అంత గొప్ప దేవుణ్ణి ఎరిగిన ఈ ప్రజలు మాత్రం మరలా అష్తారోతు దేవత వైపు, అన్య దేవతల వైపు తిరుగుతున్నారంటే ఒకసారి ఆలోచించండి. అన్యులకే నీ దేవుడు నీ పట్ల చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి నీ దేవుడు గొప్పవాడని వారిలో ఆలోచన కలుగుతుంది. నీ దేవుడు సర్వశక్తిమంతుడని వారికి వివేచన కలుగుతుంది, జ్ఞానము కలుగుతుంది, భక్తి కలుగుతుంది, ఆయన పట్ల భయము కలుగుతుంది. మరి నీ పరిస్థితి ఏంటి? మన పరిస్థితి ఏంటి? అందుకని ప్రభు సమూయేలు ద్వారా చెప్తున్న మాట, మీరు పట్టుదల కలిగి మీ హృదయములను తిప్పి ఆయనను సేవించండి. హల్లెలూయా.